హాయ్, అస్సలం అలైకుం, నమస్తే అన్న అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Abdul మామా తెలుగు వ్లాగ్స్ 99. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కువైట్ జహరా అయూన్ గత 5లో ముబారక్ అనే ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఒక వ్యక్తి. అతను కూడా యూట్యూబరే. అతను అయితే ఒక మోసానికి పాల్పడ్డాడు. ఆ మోసం ఏంటి అంటే, రీసెంట్గా మన యూట్యూబ్ ఛానల్లో ఒక మన సబ్స్క్రైబరు ఎస్ గౌస్ కదిరికి సంబంధించిన వ్యక్తి, ఆ పిల్లోడైతే నాకు మెసేజ్ చేశాడు. అన్నా, నేను ఒక నెల ముందు అంటే రంజాన్కి ముందు నేను ఒక వ్యక్తికి అయితే కువైట్లో 5,000 అయితే డబ్బులు ఇచ్చానన్నా, వీసా తీస్తా అని చెప్పాడు. కానీ కూడా ఇంతవరకు వీసా తీయలేదు. ఫోన్ పేలో డబ్బులు అయితే వేపించుకున్నాడు, కానీ ఇంతవరకు ఫోన్ కూడా ఎత్తడం లేదన్నా. ఫోటో పెట్టాను, నా ఫోటో కూడా చెప్పాను, నా డీటెయిల్స్ కూడా పెట్టానన్నా, కానీ ఇంతవరకు రెస్పాండ్ అవ్వడం లేదు. నా ఫోటో చూసిన వెంటనే ఫోన్ పేలో కానీ వాట్సాప్లో కానీ దేంట్లో కూడా నాకు రెస్పాండ్ అయితే అవ్వలేదన్నా. ప్లీజ్ అన్నా, నేనైతే ఒక మోల్డింగ్ కడ్డీల పని అయితే చేసుకుంటానన్నా. సో దయచేసి అన్నా నాకు ఈ సహాయం చేయన్నా. ఆ పిల్ల వాడు ఎవడైనా సరే వాని దగ్గర నాకు ఆ 5,000 అనేది తీసి అన్న ఆయన అయితే చెప్పాడు. మేము కూడా చాలా అయితే చాలా ట్రై చేశాము. అతను కూడా ఫోన్ చేశాను, ముబారక్ అనే వ్యక్తికి, కువైట్లో ఉంటాడు, డ్రైవర్గా పనిచేస్తాడు. కానీ ఆ వ్యక్తిది వచ్చేసి చిత్తూరు అంట, చిత్తూరు దగ్గర సంథింగ్ ఏదో ఊరు. కానీ ఆ వ్యక్తి అయితే మనకి ఎటువంటి రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా జహరా గత 5 అయూన్లో ఎవరైనా ఉంటే ఇక్కడ ఫోటో పెడతా చూడండి. ఈ వ్యక్తి ఎవరికైనా మీకు తెలిసి ఉంటే గన తప్పకుండా ఆ వ్యక్తికి అయితే ఈ వీడియో షేర్ చేసి ఎలాగైనా మనము ఈ గౌస్ అనే వ్యక్తికి, ఆ పిల్లోడు మన సబ్స్క్రైబర్స్కి ఆ పిల్లోడు 5,000 మనం తీసేయాలని అయితే మనం కోరుకుంటాం ఫ్రెండ్స్. మన తోటి యూట్యూబర్లు కూడా ఇలా వీడియో చేయండి. ఇక్కడ పెడుతున్నా చూడండి, ఆ పిల్లోడు ముబారక్ అనేది ఆ వ్యక్తే మోసం చేశాడు. ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను చూడండి, వాట్సాప్ నెంబరు, ఇదే వాట్సాప్ నెంబరు. ఇటు సైడ్ అయితే ఫోన్ పేలో కూడా అతను మాట్లాడిన సంభాషణ అయితే కూడా మీకు పెట్టాను, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఆ వ్యక్తికి మనం సహాయం చేయాలి, ఆ గౌస్ పిల్లోడికి మనం సహాయం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. జహరాలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వీలైనంత వరకు షేర్ చేయండి. ఈ ముఖాన్ని మీరు ఎక్కడైనా చూస్తే గన కన్ఫామ్గా నా యూట్యూబ్ ఛానల్లో ఒకసారి హాయ్ పెడితే నా నెంబర్ పెడతాను. సో లేదా అబ్దుల్ మామా తెలుగు వ్లాగ్స్ నా ఇన్స్టా ఐడి కూడా, ఒకసారి ఆ ఇన్స్టా ఐడిలో హాయ్ పెట్టినా కూడా ఆ వ్యక్తి డీటెయిల్స్ తెలిస్తే మేమే వస్తాము. ఆ వ్యక్తిని పట్టుకొని ఆ పిల్లోడు ఆ గౌస్ అనే కదిరిలో ఉంటాడు కదా, ఆ పిల్లోడు 5,000 అయితే ఆ పిల్లోడికి మనం తీసిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే గౌస్ అనే ఒక పిల్లోడే కాదు, ఈ కువైట్లో కానీ వేరైనా వేరే దేశాల్లో కానీ మనం ఇండియాలో మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరు చెప్పినా ఏం చెప్పినా కూడా నమ్మేసి మనం నమ్మడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు కూడా డబ్బులు వేసేస్తున్నాము. డబ్బులు వేసేసి వీళ్ళు ఎవరైనా సరే సరే బా నా దగ్గర వీసా ఉండి ఒక 10,000 20,000 30,000 అంటే గుడ్డిగా అమాయకమైన ప్రజలు, మనం కూడా అమాయకమైన ప్రజలు నమ్మేసి డబ్బులు అయితే వేసేసి లాస్ట్కి వేలు వేలు మోసపోతున్నారు. అది ఏజెంట్ల చేతుల్లో కానీ లేదా ఇట్లా ఫ్రాడ్ వాళ్ళ చేతుల్లో కానీ మోసపోతున్నారు. సో దయచేసి ఎవరైనా వీసా ఇస్తాం, మా దగ్గర వీసా ఉంది అంటే ఫస్ట్ నువ్వు వీసా ఇచ్చిన తర్వాత మళ్ళా డబ్బులు మీ వీసా ఇచ్చిన తర్వాత, మేము కువైట్కి వచ్చిన తర్వాత నువ్వు ఎంతైతే మాట్లాడుకుంటావో 5,000 కానీ 10,000 కానీ 20,000 కానీ మళ్ళీ వచ్చిన తర్వాత ఇస్తాము అని మాత్రమే చెప్పండి ఫ్రెండ్స్. ఎంత మన బంధువు, మన ఎవడైనా సరే, మన బంధువు అయినా సరే, మనం కువైట్కి అన్ని పనులు అయిపోయి కువైట్కి వచ్చిన తర్వాతనే డబ్బులు ఇస్తామని అయితే చెప్పండి. అది ఏజెంట్ కానీ మన బంధువులైన కానీ ఎవరైనా సరే, ఈ పిల్లోడు గౌస్ మోసపోయినట్టు ఎవరు కానీ మోసపోవద్దండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేసి ఆ పిల్లోడి 5,000 ఆ పిల్లోడికి ఇప్పియాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ పిల్లోడైతే మన జీకే బెన్న యూట్యూబ్ ఛానల్ లైవ్ పెడతారు కదా, జీకే బెన్న తెలుసు మీకు. ఆ అన్న లైవ్లోకి అతను ముబారక్ అనే వ్యక్తి కూడా వెళ్ళేవాడు అనమాట, కామెంట్ చేసేవాడు. ఈ గౌస్ అనే వ్యక్తి కూడా వెళ్ళేవాడు అనమాట, కామెంట్ చేసేవాడు. ఈ కామెంట్ సంభాషణలో, వీళ్ళిద్దరి సంభాషణలో ఏం జరిగింది అంటే, బ్రో నా దగ్గర వీసా ఉంది, నాకు ఒక 10,000 వేయి, నీకు వీసా పంపిస్తాను రంజాన్ అయిపోయిన తర్వాత అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు 5,000 నేను వేయను బ్రో అని గౌస్ అనే పిల్లోడు అనిన తర్వాత నేను 5,000 వేస్తాను 10,000 వేయను అని నాకు నమ్మకం లేదు అని చెప్పి ఒక 5,000 అనేది ఫోన్పే చేసినట్లయితే ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్ కూడా ఇక్కడ పెట్టినా చూడండి, చూసేయండి. డబ్బులు వేపించుకున్న తర్వాత నో ఆన్సర్, కాల్ ఎత్తినా ఆన్సర్ లేదు, ఏం చేసినా ఆన్సర్ లేదు, ఏం చేసినా ఆన్సర్ లేదు. కాబట్టి లాస్ట్కి మనకైతే చెప్పాడు ఆ పిల్లోడు మన సబ్స్క్రైబరే గౌస్ కూడా. సో ఈ పిల్లోడికి మనం హెల్ప్ చేయాలి, సహాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. సో వీలైతే ఆ ముబారక్ అనే వ్యక్తి ఎక్కడున్నా కూడా పట్టుకొని ఆ గౌస్ పిల్లోడికి 5,000 ఆ పిల్లోడి డబ్బులు ఆ పిల్లోడికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. నేను అబ్దుల్లా, అస్సలాము అలైకుం. మరొక వీడియోతో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాబాయ్, అస్సలాము అలైకుం.